విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
నమస్తే, ఏబీ సిక్స్ న్యూస్కు స్వాగతం. రాష్ట్రంలో బ్రాహ్మణ సంఘాల వ్యవహార శైలి మారుతుంది. కొత్త పోకడలు మొదలయ్యాయి. నవశకానికి నాంది పలుకుతున్నారు. అందులో భాగంగా రెండు దశాబ్దాల చరిత్ర కలిగిన బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య కొత్త తరం వచ్చింది. కొత్త తరంలో అధ్యక్షుడిగా రామచంద్రమూర్తి అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించారు. ఇప్పుడు ఆయనతో మనం మాట్లాడదాం. నమస్కారం అండి రామచంద్రమూర్తి గారు, ముందు మీకు కంగ్రాచులేషన్స్.
నమస్కారం సార్. Thank you sir.
Ramachandramurthy గారు, ఒకటే రెండు దశాబ్దాల చరిత్ర కలిగిన bsss, ఈ బిఎస్ఎస్లో ఇప్పటి వరకు ఉన్న చరిత్రనే తిరగరాస్తూ ఒక నవ శకానికి నాంది పలికారు. కొత్త తరాన్ని తీసుకొచ్చారు. ఈ కొత్త తరంలో తీసుకురావడంలో మీరు ఒక ప్రత్యేకత. అందులో ఇదే బిఎస్ఎస్లో మీరు ఒక సామాన్య కార్యకర్తగా ఉండి ఇప్పుడు bsss అధ్యక్ష స్థానంలో ఉన్నారు కదా, మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
నమస్కారం అండి విశ్వనాథ్ శ్రీకాంత్ గారు. ముందుగా బ్రాహ్మణ బంధువులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మరి మీరు అడిగినట్లుగా సామాన్య కార్యకర్తగా మరి ఈ రోజున బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య బి త్రిబుల్ ఎస్కి నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకోవడం అనేది గర్వించదగ్గ విషయం. అయితే రెండు వేల పదిహేను నుంచి నేను యొక్క బ్రాహ్మణ సేవా సమాఖ్యలో నేను కార్యకర్తగా పనిచేస్తూ ఎన్నో రకాల సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ వాళ్ళతో మమేకంగా ఉంటూ బ్రాహ్మణులందరూ ఐక్యంగా తీసుకురావాలని చెప్పేసి ఏకదాటిగా రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు అనేది చేయడం జరుగుతుంది. దానికి నన్ను అంద అన్ని సంఘ అన్ని చోట్ల నుంచి గుర్తించి అన్ని జోన్లు వాళ్ళు అందరూ గుర్తించి నేను ఈరోజు అధ్యక్షుడిగా అయితే కనుక మరింత బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అనేది బలోపేతం అవుతుందని చెప్పేసి నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఆ విధంగా నన్ను అన్నదాన సత్యనారాయణమూర్తి గారు ప్రస్తుతానికి అడ్హాక్ కమిటీ ప్రెసిడెంట్గా నన్ను అనేది ఎన్నుకో ఎన్నుకోవడం జరిగిందండి.
మూర్తి గారు, ఇప్పటివరకు bsss అంటే కొంతమందికే పరిమితమైంది అనేది బయట ఉంది. సరే, వాటెవర్ అక్కడ ఏం జరుగుతుందని పక్క పెడితే సంస్థలో కొత్తగా మిమ్మల్ని తీసుకొచ్చారు కదా, మీరు ఏం చేయబోతున్నారు కొత్తగా బాధ్యతలు తీసుకున్న తర్వాత?
అట్లా ఏం లేదండి. మీరు చెప్పినట్టుగా ఏంటంటే బ్రాహ్మణ సేవా సమాఖ్య అనేది కొంతమందికే పరిమితం అయింది అనేది ఏం లేదు. బ్రాహ్మణులందరూ కలుపుకుంటూ తీసుకువెళ్ళాలని యొక్క ముఖ్య ఉద్దేశంతో యువరక్తాన్ని వస్తే గనక బ్రాహ్మణులందరూ ఒక తాటి మీదకి రావా రావాలనే ఉద్దేశంతో నా నాకు ఈ యొక్క అధ్యక్షుడి పోస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నేను బాధ్యత స్వీకరించినప్పటి నుంచి ఏంటంటే కనుక ప్రతి ఒక్క బ్రాహ్మణ సంఘాలు అందరినీ కలుపుకుంటూ వెళ్తున్నాను. ఏ బ్రాహ్మణ సంఘానికి వెళ్ళినప్పటికి కూడా అందరం కలిసి పనిచేద్దాం, ఏ సంఘంలో ఉన్నప్పటికీ కూడా అందరం కలిసి పనిచేద్దాం, ఏకతాటి మీదకి రావాలని చెప్పేసి నేను ప్రతి చోట చెప్పడం జరుగుతుంది. అలాగే నా వంతు కృషిగా ఏంటంటే కనుక బ్రాహ్మణ సభ సమాఖ్యని ఇంకా బలోపేతం చేయాలని చెప్పేసి నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను.
రెండు వేల నాలుగులో ఆరంభమైన బి త్రిబుల్ ఎస్ ఈ సంస్థ ఆరంభం నుంచి కొంతకాలం వరకు, అంటే దాదాపు ఒక దశాబ్దం వరకు ఇప్పటికీ కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఎన్నో కార్యక్రమాలు నిర్వహించింది. మధ్యలో అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నారు. మీరు వచ్చిన తర్వాత ఆ కార్యక్రమాలు కొనసాగిస్తూ బ్రాహ్మణుల కోసం ఇంకా ఏ కొత్త కార్యక్రమాలు ఏం చేయబోతున్నారు?
ఖచ్చితంగా అండి. బ్రాహ్మణ సేవా సమాఖ్య అనేది గతంలో మీరు చెప్పినట్టు కొంతమంది స్వార్థపూరిత వ్యక్తులతోటి దానికి వెళ్ళటం అనేది జరిగింది కానివ్వండి, వాళ్ళు కావాలని అనేది వెళ్ళటం అనేది జరగలేదు. ఈ రోజుకి కూడా ఎవరైతే కనుక మన సంఘం నుంచి బయటికి వెళ్ళటం జరిగిందో వారందరూ కూడా తిరిగి మన సంఘంలో రావాలని చెప్పేసి మళ్ళా ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. వాళ్ళందరినీ కలుపుకుంటూ తీసుకువెళ్ళి తీసుకురావడం మా యొక్క ఉద్దేశం. వాళ్ళతో పాటుగా ఏంటంటే గతంలో చేసిన కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తూనే ఉన్నాం ఇప్పటివరకు కూడా. కాకపోతే ఏంటంటే కనుక కొన్ని కార్యక్రమాలు అనేది మనకి తెలియటం లేదు కాబట్టి మరియు ఇప్పుడు ఆ కార్యక్రమాలన్నీ కూడా పునరుద్ధరిస్తున్నాం అందరికీ కూడా. మళ్ళీ బ్రాహ్మణ సేవా సమాఖ్య ఆధ్వర్యంలో మనం చేసేది ఏంటంటే వివాహ పరిచయం అనేది చేస్తుంటాము. అలాగే కార్తీక వన సమారాధన చేస్తుంటాం. ఇలాంటి పరి అలాగే సంక్రాంతి వచ్చిందంటే కనుక ముగ్గుల పోటీలు అనేది చేస్తూ ఉంటాం. ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తూనే ఉన్నాం. ఇక మీదట కూడా ఇవన్నీ అందరి పాత వాళ్ళందరినీ కూడా కలుపుకుంటూ ఈ యొక్క సంఘాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని నా యొక్క ముఖ్య ఉద్దేశం అండి.
సూపర్ అండి మూర్తి గారు. అన్ని సంఘాలు ఒకటే ఉండడమే కాకుండా బ్రాహ్మణ సమాజాభివృద్ధి కోసం చేస్తున్న కృషి అభినందనీయం. అందరూ కలవాలన్న మీ ఆశయం నెరవేరాలని ఆశిద్దాం. ఇక ఇక ప్రధానంగా బి త్రిబుల్ ఎస్ అనేది మహానగరానికే పరిమితమా లేక రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాల్లో విస్తరించే ఆలోచన ఉందా?
ఖచ్చితంగా అండి. ఆల్రెడీ మన తెలుగు రాష్ట్రాల్లో గతంలో మనం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అనేది కలిసి ఉన్నప్పుడు మనం అందరి అన్ని చోట్ల విస్తరించున్నాం. ఇప్పుడు తెలంగాణకే పరిమితం అనేది అనేది కాలేదు. ఇక్కడ నుంచి అనేది మనం తెలంగాణ ఆంధ్రాకు కూడా మనం వెళ్ళాలని చెప్పి చూస్తూనే ఉన్నాం. మన గతంలో చూసుకున్న మొన్న మన లాస్ట్ మంత్ చూసుకున్నట్లయితే కనుక ఆంధ్ర నుంచి కూడా చాలా ఫోన్ కాల్స్ అనేది మనకు రావడం రావడం జరిగింది. మేము ఇక్కడ ఆర్గనైజ్ చేస్తామని చెప్పేసి విస్తరించడానికి ప్రయత్నిస్తాం సార్.
ఇప్పుడు మహానగరంలో చాలామంది బ్రాహ్మణులు, లక్షల మంది బ్రాహ్మణులు ఉన్నారు. దాంట్లో చాలా వరకు పేదవారు ఉన్నారు. ఏదో కాయకష్టం చేసుకుని ఎక్కడెక్కడో ఏదో ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇక్కడే సెటిల్ అయిపోయి ఇక్కడే తమ జీవితాలను కొనసాగిస్తున్నారు. ఇలాంటి వారి సమస్యలను పరిష్కరించడం కోసం ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాల గురించి మీ సంస్థ తరఫున ఏం చేయబోతున్నారు?
ఖచ్చితంగా అండి. మీ వా మీలాంటి వాళ్ళు ఏబీ సిక్స్ ఛానల్ వాళ్ళు ఇప్పటివరకు మాకు సహకరిస్తూనే ఉన్నారు. అలాగే మిగతా వాళ్ళకు కూడా సహకరిస్తూనే ఉన్నారు. వీళ్ళు మీ యొక్క మీలాంటి వాళ్ళ సహకారంతో ఖచ్చితంగా అనేది ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళాలని చెప్పి ప్రయత్నిస్తాం. లాస్ట్ మంత్ కూడా మనం ఒక ప్రోగ్రామ్ అనేది మినిస్టర్గా మన మన సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి ప్రోగ్రామ్ చేయాల్సి చేయాలని చెప్పి దానికి మా బీ త్రిబుల్ ఎస్ అనేది మన సహకరించడం జరిగింది. అలాగే ఎవరు బ్రాహ్మణ మన ప్రభుత్వానికి సహకరిస్తున్నా కూడా మేమందరం కూడా మా తరపు నుంచి మేము కూడా సహకరిస్తాం. అలాగే మీలాంటి వారి ఛానల్ ద్వారా మేమేం చేస్తున్నామంటే గవర్నమెంట్కి అనేది ప్రతిసారి అందజేయడం జరుగుతుంది. బ్రాహ్మణుడికి ఎక్కడ ఏ కష్టం కలిగినా, ఏ రోజున ఎక్కడ కష్టం కలిగినా, చిన్న కష్టం కానీ అది పూజారులు కావచ్చు, లేకపోతే భోక్త బ్రాహ్మణులు కావచ్చు, లేకపోతే ఇంకొక బ్రాహ్మణులు కావచ్చు, చిన్న కష్టం ఏది జరిగినా కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళేట్టుగా అన్ని విధాలు ప్రయత్నిస్తున్నాం.
అలాగే హిందువుల పట్ల జరుగుతున్న అన్యాయాలకు కూడా మేము ఎదిరించడానికి అని చెప్పేసి మేము ఉన్నాం. అందరినీ కలుపుకుని తీసుకెళ్తూనే ఖచ్చితంగా గవర్నమెంట్ దగ్గర దృష్టికి తీసుకువెళ్తున్నామండి. మీ ఛానల్ వాళ్ళు కూడా మాకు సహకరించాలని చెప్పి కోరుతున్నాం.
మహానగరంలో, రాష్ట్రంలో బ్రాహ్మణులకు ఎన్నో సమస్యలు పరిష్కారం కాకుండా అలాగే పెండింగ్ ఉన్నాయి. బి త్రిబుల్ ఎస్ తరపున ఆ పరిష్కార మార్గాలకు మీ తరపున ఏం చేయబోతున్నారు?
ఖచ్చితంగా అండి, బ్రాహ్మణ సేవా సమాఖ్య అనేది బ్రాహ్మణ కష్టం కలిగింది అంటే కనుక ఫస్ట్ అనేది స్పందించడం జరుగుతుంది. నాతో పాటు మనం ఈరోజు మరి బిజినెస్లో పాటు నేను ఒక్కనే ఉండటం కాదు, మరి నరేంద్ర కామరాజ్ గారు లాంటి వాళ్ళు అనేది business ఆర్గనైజేషన్లో ఉన్నారు. వారు వెనక నుంచి కొన్ని కోట్ల రూపాయలు అనేది బ్రాహ్మణులకు కావాల్సిన వాళ్ళ స్కాలర్షిప్లు కానివ్వండి, లేకపోతే వాళ్ళ సంస్థ ద్వారా కానివ్వండి, మరి ఇలాంటి చేస్తూనే ఉన్నారు. కనపడకుండా ఎంతోమంది మనకి బ్రాహ్మణుల సేవ చేస్తూనే ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా బీ త్రిబుల్ ఎస్ అనేది వాళ్ళందరినీ గుర్తించడం జరుగుతుంది. వాళ్ళ ద్వారా అనేది మన సహకారం అనేది బ్రాహ్మణులందరికీ అందించడం జరుగుతుందండి.
బి త్రిబుల్ ఎస్ బ్రాహ్మణులకే భరోసా ఇవ్వబోతుంది?
బ్రాహ్మణులకి భరోసా ఉందంటే మీకు మేము ఉన్నాము అని ఒక భరోసా అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వబడుతుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అనేది బ్రాహ్మణ కష్టం కలిగిందని బీ త్రిబుల్ ఎస్ అనేది ఎప్పుడు ముందుంటుంది. ఏ క్షణాన ఫోన్ చేసినా కూడా, ఏ విధమైన కష్టమైనప్పటికీ కూడా మీ ఖచ్చితంగా అనేది మాలో మా కార్యకర్తలు అందరూ కూడా దాదాపు వెయ్యి మంది కార్యకర్తలు ఉన్నారు ఇప్పటివరకు కూడా. ఆ కార్యకర్తలు అనేది ప్రతి నియోజకవర్గానికి, అన్ని నియోజకవర్గాలకి ఉన్నారు. ఇప్పుడు బ్రాహ్మణ సేవా సమాఖ్య అనేది ఈస్ట్ జోన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వెస్ట్ జోన్ అనేది ఏర్పాటు జరిగింది. మల్కాజిగిరి జోన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మరియు సెంట్రల్ జోన్ అనేది కమిటీలన్నీ కూడా అన్ని అన్ని వైపుల నుంచి అన్ని అన్ని జోన్లకి సంబంధించి కమిటీలు అనేది ఇప్పటికీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఈరోజు కూడా అనేది వెస్ట్ జోన్లో అనేది మీటింగ్ చేయడం జరుగుతుంది. ఈ మీటింగ్ ద్వారా ఏంటంటే కనుక కార్యకర్తలు అనేది బలోపేతం చేస్తూనే ఉన్నాం. బ్రాహ్మణికి ఎక్కడ ఏ ఏరియాలో కష్టం జరిగినప్పటికీ కూడా అటు మీరు ఆర్సీపురం దగ్గర నుంచి చూసుకుంటే ఇటు వనస్థలిపురం వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా అందరూ కార్యకర్తలు ఎంతోమంది ఉన్నారు. ప్రతి కార్యకర్తలు ఒక సైనికుడిలాగా పనిచేస్తాడని చెప్పేసి బ్రాహ్మణికి ఎక్కడ కష్టం కలిగినా ఒక సైనికుడిలాగా మీ వెంట ఉంటాడని చెప్పేసి బ్రాహ్మణ సేవా సమాఖ్య అనేది భరోసా ఇస్తుందండి. బ్రాహ్మణ సేవా సమాఖ్య అనేది అందరి సంఘం అండి. ఇది నా ఒక్కటి సంఘం, మీ ఒక్కటి సంఘం అనేది కాదు. కానీ ఏంటంటే కనుక నేను ఈ యొక్క సంఘానికి అధ్యక్షుడిగా చేపట్టినప్పటి నుంచి కనుక ఏ బ్రాహ్మణ సంఘం అయినప్పటికీ కూడా బ్రాహ్మణికి భరోసా ఇస్తుందంటే కనుక ముందుండే వ్యక్తుల్లో నేను నేను ముందు ఉంటానని చెప్పేసి సగర్వంగా నేను చెప్తున్నాను. అలాగే మరి గవర్నమెంట్ దృష్టికి అనేది మన రేవంత్ రెడ్డి గారిని మీటింగ్ ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి brahmins అఫీషియల్ అఫీషియల్ ప్రొఫెషనల్స్ మరి సుశీల్ కుమార్ ఆధ్వర్యంలో వారి ఆధ్వర్యంలో కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. వారు మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. మేము వాళ్ళు సహకరిస్తామని చెప్పేసి చెప్పాము. అలాగే మాతో పాటుగా మిగతా బ్రాహ్మ హైదరాబాద్లో ఎన్ని సంఘాలు ఉంటే వాళ్ళ అన్ని సంఘాలు కలుపుకుంటూ వెళ్ళాలని వాళ్ళకి తెలియజేయడం జరి తెలియజేయడం జరిగింది. వారితో పాటుగా మేము కూడా ఈరోజు అంటే వారికే కాదు ఇంకా ఎవరికైనా ఏ సంఘానికైనా కూడా మేము ముందుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానండి. అలాగే బ్రాహ్మణ సేవా సమాఖ్య అనేది ఏ సంఘం ముందుకు వచ్చినా కూడా ఆ సంఘం కలుపుకుంటానికి మేము రెడీగా ఉన్నాం. ఇప్పటికే చాలా సంఘాలు మా దగ్గరికి కలిసి పనిచేయడానికి అనేది ముందుకు వచ్చాయి. మేము కూడా వాళ్ళతో కలిసి పనిచేయడానికి అనేది సమూహంగా ఉన్నామండి. అందరికీ కూడాను ఈ విష ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
Thank you very much అండి మూర్తి గారు, thank you very much. బ్రాహ్మణుల సంఘాలు వేరుగా ఉన్నప్పటికీ అందరం ఒకటే. బ్రాహ్మణులంతా కలిసి ముందుకెళ్ళాలి, బ్రాహ్మణుల ప్రగతి కోసం ఆలోచించాలి, బ్రాహ్మణుల సమస్యలు పరిష్కరించాలి, అందరం కలిసి ముందు నడవాలన్న ఒకే ఒక లక్ష్యంతో ముందుకు సాగుతానంటున్నారు rcmurthy గారు. కెమెరామెన్ చందుతో విశ్వదాస్ శ్రీకాంత్, హైదరాబాద్.